Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తున్నాయి. ఇలా రికార్డు స్థాయిలో బంగారం మరియు వెండి ధరలు పెరగడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఆ కారణాలన్నీ మనం కరెక్ట్గా చెప్పలేం ఫ్రెండ్స్. ఒక్కోసారి యుఎస్ డాలర్ వల్ల, ఒక్కోసారి ట్రంప్ వల్ల, ఇలా చాలానే ఉన్నాయి. అండ్ బంగారం మరియు వెండితో పాటు లోహాలు అన్నిటి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఎవరైతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి బాగా ఐడియా ఉంటుందండి. కాపర్, యురేనియం ఇవన్నీ, అల్యూమినియం కూడా ఎంత బాగా పెరుగుతుందో, మెటల్స్ అన్నీ భారీగా పెరుగుదల నమోదు చేసుకోండి. ఇక 2026లో కూడా బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. మరి ఈ రోజు ఏదైతే హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేస్తుంది. రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఈ రోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒకేసారి 1750 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,30,300 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1690 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 1,42,150 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఒకేసారి 1270 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,06,610 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఒకేసారి 12,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక కేజీ వెండి ధర 2,87,000 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till the last. Bye bye.